ఇది నా మూడో సినిమా ఆ, ఆ, Ratnam with Hari sir. Already మీ మీ ఆదరణ వల్ల బ్లాక్ బస్టర్స్ రెండు భరణి అండ్ పూజ పల్లెటూరు వరకు నన్ను తీసుకెళ్లారు ఆ సినిమా ద్వారా. మళ్ళీ ఆ, ఈ సినిమా రత్నం ద్వారా డెఫినెట్గా మీకు ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అందు ఆ, అందుతుందని నాకు నమ్మకం ఉంది. April twenty six definitely world wide release, Tamil, Telugu and all languages. It's going to really rock and I thank Satish garu for buying this film and definitely ఆయనకి మంచి, ఆ, ఆయనకి మాత్రం కాదు, ఆయన నమ్మిన డిస్ట్రిబ్యూటర్కి, ఎగ్జిబ్యూటర్కి అందరికీ మంచి ప్రాఫిట్ రావాలని కోరుకుంటున్నాను. తప్పకుండా వస్తుంది. ఎందుకంటే నేను సినిమా నేను ఊరికే ఆ, నటించి ఆ, సినిమా రిలీజ్ అప్పుడు ఆ, ఎక్కడో హాలిడేస్ వెళ్ళే అలాంటి వ్యక్తి కాదు. ఆఖరి రోజు వరకు నా బాధ్యత ఈ సినిమా రిలీజ్ థియేటర్కి వెళ్ళి మొదటి షో స్టార్ట్ అయ్యే వరకు నా బాధ్యత ఉంది. సో ఆ విధంగా ఒక్కొక్క పనులు పనులు చేసుకుంటూ ఒక్కొక్క విషయం చేసుకుంటూ ఈ సినిమా ఖచ్చితంగా ప్రజలకి మంచి విధంగా తీసుకువెళ్ళాలి. వాళ్ళని ఎప్పుడు వస్తారులే చూసుకుందాం, మనం మంచి సినిమా చేసుకున్నాం, ఖాళీగా అలా సరదాగా కూర్చోకూడదు. మనం ఏం చేసామనేది చూపించాలి. మనం ఏం చేసేదని అందరికీ మనం ఎలా ప్రజెంటేషన్ చేసా చేస్తున్నాం అనేది మనం చూపించాలి. అందుకే నా బాధ్యత. సో ఆ విధంగా ఆ, ఈ సినిమా ఇంతవరకు మీరు ప్రమోట్ తీసు ప్రమోషన్ చేసి ఇంత పెద్ద ప్రీ రిలీజ్ బజ్ అనేది కొన్ని సినిమాలకి ముందుగానే తెలిసిపోతుంది. అది లాస్ట్ టైం మార్క్ ఆంటనీ చేసినప్పుడు ఈ హీరో ఏంట్రా ఈడు ఒకే తర చేస్తున్నాడు, మార్క్ ఆంటనీ ఏం సినిమా అని చెప్పి అది ఒక హండ్రెడ్ క్రోర్ క్లబ్ పైన తీసుకెళ్ళినప్పుడు నేను చెప్పిన ఒకే మాట, నేను ఆ డైరెక్టర్ మీద నా పెట్టిన నమ్మకం. ఆ విధంగా మార్క్ ఆంటనీ తర్వాత మళ్ళీ రత్నం సినిమా హరి గారితో చేసినప్పుడు నాకు ఆయన మీద ఉన్న నమ్మకం, ఆయన మీద ఆ కంటెంట్ ఉన్న నమ్మకం, ఈ సినిమాలో ఈ అరగంట తర్వాత ఒక విషయం నాకు మాత్రం కాదు, దేవిశ్రీ ప్రసాద్, అఫ్కోర్స్ దేవిశ్రీ ప్రసాద్తో ఫస్ట్ టైం నైన్టీన్ ఇయర్స్లో ఫైనల్గా నాతో కలిపి చేస్తున్నాడు. మంచి సాంగ్లో he save the best for the last. మంచి సాంగ్లతో పాటు మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్. నేను సినిమా మళ్ళీ చూసినప్పుడు, డబ్బింగ్ అప్పుడు చూసినప్పుడు కానీ, నిన్న రీ రికార్డింగ్తో సహా చూసినప్పుడు it was an amazing feeling for an actor like me. Even though I'm thirty four films old, నాకు ఒక ఆడియన్స్గా కొన్ని చోట్ల నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది, ధైర్యంగా ఉంది. శుక్రవారం అందరూ పోయి చూసినప్పుడు విశాల్ అబద్ధం చెప్పలేదు, విశాల్ చెప్పింది అన్ని సినిమాలు ఉందని. ఎందుకంటే మళ్ళీ నేను నేను వచ్చేటప్పుడు డెఫినెట్గా మీ ముందు వస్తాను, ఇంకొక సినిమా ముందు మీ ముందు వచ్చి నిలబడతాను, విషయాలు చెప్తాను. ఆ రోజు నేను చెప్తాను, నేను చెప్పింది అన్నీ ఉండింది కదా నేను చెప్పింది ఈ రత్నం సినిమాలో.
సో ఆ విధంగా D S P has done a fantastic job and we everyone have done a fantastic job. ముఖ్యంగా రాజేష్కి నా ధన్యవాదాలు చెప్పాలి, ఆ dialogue writer. Hats off to him again. He's brought again ఒక స్ట్రైట్ ఫిల్మ్, తెలుగు ఫిల్మ్ తీసినట్టు he's bring brought the dialogues in such a way, made me speak in exactly ఒక తెలుగు సినిమా ఎలా ఉంటుందో స్ట్రైట్ తెలుగు అలా తెప్పించారు. In fact, I thank Aditya Music for being part of collaborating with us. And ఇది ఈ ఈ సినిమాలో ఉన్న అందరికి, అందరూ క్యాస్ట్ అండ్ క్రూకి నేను I should be really ధన్యవాదాలు చెప్పుకోవాలి. హరి గారి గురించి ఒకే ఒక విషయం నేను చెప్తాను. ఆయన సినిమాల్లో హీరోకి మాస్ అనేది ఒక పక్కన ప- పెట్టే పె- పె- పెడదాం, కానీ హీరోయిన్ అంటే విమెన్ పాత్రలకి ఎక్కువ వెరీ స్ట్రాంగ్ క్యారెక్టరైజేషన్ ఎప్పుడు ఇస్తాడు ఆయన సినిమాలో. ఈ సినిమాలో కూడా వచ్చి ఆ అమ్మాయికి ఒక స్ట్రాంగ్ క్యారెక్టరైజేషన్. అరగంట తర్వాత నేను చెప్పాను కదా ఒక విషయం, అందరికీ ఒక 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 షాక్ కలిగించింది, నాకు మాత్రం కాదు డిఎస్పి అందరూ కథ విన్నప్పుడు. అది మేము సినిమాలో చూసినప్పుడు అది పెద్ద టర్నింగ్ పాయింట్ ఉంటుంది. That is the U S P of the film. అంటే ఇలాగే ఉంటుందిరా విశాల్ హరి సినిమాని చూ అలా ఆలస్యపడినప్పుడు ఒక విషయం వస్తుంది. ఆ విషయం లాస్ట్ వరకు తీసుకువెళ్ళి అది వేరేలా ఉంటుంది. నేను ఎక్- ఎక్కువ చెప్పకూడదు, కానీ తప్పకుండా మీకు పైసా పైసలు మీరు తీసుకొచ్చి మీ సం మీరు సంపాదించిన డబ్బుల్లో తీసుకొచ్చి ఆ, నన్ను నమ్ముకుని, రత్నం నమ్ముకుని మీరు డబ్బులు పెట్టి కా- ఆ టికెట్ కొని మీరు చూస్తున్నారు కదా, రెండున్నర గంటలు మీకు తప్ప- తప్పకుండా పైసా వసూలు అవుతుంది ఈ సినిమా. అన్- అన్- అది మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలుగుతాను.